నమస్కారం, A nine భక్తికి స్వాగతం. మార్గశిర పౌర్ణమి ఈ రోజున దత్తాత్రేయ స్వామి జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. సప్త ఋషులలో ఒకరైన అత్రి మహర్షి అనసూయ దంపతులకు మార్గశీర్ష పూర్ణిమ రోజున త్రిమూర్తుల అంశతో దత్తాత్రేయుడు జన్మించాడు. దత్త అంటే సమర్పించుకోవడం అనే అర్థం. త్రిమూర్తులు అత్రి మహర్షి అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కాబట్టే దత్త అని, అత్రి కుమారుడు కాబట్టి ఆత్రేయ అని అలా దత్తాత్రేయుడిగా పిలుస్తారు. Datta Jayanthi ప్రాముఖ్యత ఏంటంటే ఉపవాసం, జపం, ధ్యానం, పారాయణం, ప్రార్థనలు. ఈరోజు దత్త చరిత్ర, గురు చరిత్ర, అవధూత గీత, జీవన్ముక్త గీత, శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర, నృసింహ సరస్వతి చరిత్ర, షిరిడి సాయిబాబా చరిత్ర, దత్త దర్శనం అలాంటివన్నీ పారాయణ చేస్తారు. దత్తాత్రేయ ఆవిర్భావం వింతగా ఉంటుంది. ఒకసారి లోక కళ్యాణార్థం నారదుడు సరదాగా ఆడిన ఒక మాట లక్ష్మీ సరస్వతి పార్వతీ మాతలకి చాలా బాధ కలిగించింది. మహాపతివ్రత అయిన అనసూయ మీద ఈర్ష్య అసూయ కలిగేటట్లు చేసింది. నారద మహర్షి అనసూయ మాత పాతివ్రత్యాన్ని పొగడారు. ఆ పొగడడం వీరికి నచ్చలేదు. వెంటనే అనసూయ ఆశ్రమానికి వెళ్ళి ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం చేయమని తమ పతులను ప్రార్థిస్తారు. త్రిమూర్తులు వారు ఎంత వాదించినా కూడా ఈ లక్ష్మీ సరస్వతి పార్వతి పట్టించుకోలేదు. చేసేది లేక సన్యాసి వేషం ధరించి త్రిమూర్తులు ముగ్గురు అత్రి అనసూయ ఆశ్రమానికి వెళ్తారు. అక్కడ అడుగు పెట్టడంతోనే భూదేవి పులకించింది. పూలు పళ్ళు నైవేద్యం అన్నట్టు నేలకి రాలాయి. ప్రకృతి మొత్తం పులకించిపోయింది. ఇదంతా చూసిన త్రిమూర్తులు ఇంత చక్కటి ప్రకృతి అందాలకి ఈ వాతావరణంలో ఉంటున్న భూలోకవాసులు అదృష్టవంతులు, మనం కూడా చిన్నారి బాలురమైపోయి మునిబాలుగులతో కలిసి ఆడుకుంటే బాగుంటుంది అని అనుకున్నారు. అంతలోనే భార్యలకు ఇచ్చిన మాట వాళ్ళకి గుర్తొచ్చింది. వెంటనే ఆశ్రమం వైపు వెళ్తారు. గృహస్థురాలిగా అత్రి మహర్షికి సేవలు చేస్తూ అతిథులను అభ్యాగతులను ఆదరిస్తూ ముల్లోకాలను ఎంతో అబ్బురపరుస్తున్న అనసూయమాతను చూడగానే త్రిమూర్తులు చాలా ముగ్ధులవుతారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తుంది అనసూయమాత. స్వాగత సత్కారాలు అయిపోయాక భోజనానికి రమ్మనమని పిలుస్తుంది. వడ్డన ప్రారంభించేందుకు సమాయత్తమవుతున్న అనసూయమాతతో దుస్తులు ధరించకుండా నగ్న రూపంలో వడ్డిస్తేనే తాము భుజిస్తామని అంటారు ఆ త్రిమూర్తులు. ఆ మాట విని అనసూయమాత నివ్వెరపోతుంది. తర్వాత కళ్ళు మూసుకుని తన ప్రత్యక్ష దైవమైన భర్తకు నమస్కారం చేసుకుంటుంది. ఆమె జ్ఞాననేత్రం తెరుచుకుని సన్యాస రూపంలో ఉన్నది త్రిమూర్తులు అని తెలుసుకుంటుంది. వారి ఆంతర్యం గ్రహించిన ఆమె ముల్లోకాలను ఏలే సృష్టి స్థితి లయకారకులైన వీరిని యాచకులుగా వచ్చారా, వీరిని గనుక తృప్తిపరిస్తే ముల్లోకాలను ఆనందింపచేసిన భాగ్యం కలుగుతుంది కదా అని ఆలోచిస్తుంది. ఒకవైపు పాతివ్రత్యం, మరొక వైపు అతిథి సేవ, రెండు ధర్మాలను ఏకకాలంలో ఎలా సాధించాలి అనుకుంటూ తన పతిదేవునికి నమస్కరించుకుని ఆయన కమండలంలోని నీళ్లను త్రిమూర్తుల మీద చల్లుతుంది. వెంటనే ముగ్గురు పసిపాపలుగా మారిపోతారు. వెంటనే అనసూయమాతలు మాతృత్వం పొంగి ఆ ముగ్గురు బాలురకు ఆకలి తీరుస్తుంది. ఇంతలో ఋషికన్యలు ఋషి బాలురు వచ్చి మెత్తని పూలపాన్పులు వేసి ఊయల వేస్తారు. వారికి జోల పాడుతూ అందరూ నిద్రపుచ్చుతారు. ఆ వింత దృశ్యాన్ని చూసిన అత్రి మహర్షి తుళ్ళిపడి అంతలోనే తేరుకుని తన దివ్య దృష్టితో జరిగినది జరగబోయేది గ్రహిస్తారు. ఈ త్రిమూర్తులు ఆశ్రమ ప్రవేశం సమయంలోనే చిన్నారి బాలురం అయిపోతే బాగుండునన్న మాటలే బ్రహ్మవాక్యుగా కార్యరూపం దాల్చాయి. వారు ముని బాలురతో కలిసి ఆడుకున్నారు. ఈ ఆశ్రమవాస సమయంలో మీరు కన్న తల్లిదండ్రుల కన్నా మిన్నగా మాకు పుత్రవాత్సల్యాన్ని పంచిపెట్టారు కాబట్టి మీకు ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతారు త్రిమూర్తులు. ఈ పుత్రవాత్సల్య భాగ్యాన్ని మీకు మీరుగా మాకు ఇచ్చారు కాబట్టి ఇది శాశ్వతంగా ఉండేలా అనుగ్రహించమని ఆ దంపతులు కోరుకుంటారు. శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, శివుడు వారి వారి అంశాలను దత్తనారాయణగా వారికి ఇస్తారు. అప్పటి నుండి త్రిమూర్తి స్వరూపంగా శ్రీ దత్తాత్రేయ స్వామిగా అవతరించారు స్వామి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురు అంశాలతో జన్మించారు కాబట్టి ఆయనను మూడు తలల బాలుడిగా, అలాగే మూడు తలల గురువుగా కూడా చూపిస్తారు. అయితే శ్రీమన్నారాయణుడి అంశగా అత్రి అనసూయలకు దత్తాత్రేయుడు జన్మించారు కాబట్టి అత్రి మహర్షి గురించి ప్రస్తావించేటప్పుడు శ్రీమన్నారాయణనే కుమారునిగా పొందిన గొప్పవాడు అని ఆయన గురించి చెప్పుకుంటారు. దత్తాత్రేయ స్వామి గురువుగా ఎందుకు కొలవాలో కూడా మనం తెలుసుకుందాం. దత్తాత్రేయుడు అత్రి మహర్షికి జన్మించిన మునిబాలకుడు అనిపించినా కూడా ఆయనలో ఉన్న జ్ఞానం అపారం. ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అయినందువల్ల ఆయనను గురువుగా భావించి ఆశ్రయించిన వారు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు ముఖ్యులైన వాళ్ళు యదు, కార్తవీర్యార్జునుడు, ప్రహ్లాదుడు, అలర్కుడు మొదలైన వారు. వీళ్ళందరికీ బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదింపచేసి ఆయన గురుదత్తుడు అయ్యాడు. ఈ Datta Jayanthi రోజు తెల్లవారుజామునే భక్తులు నదీ స్నానం చేస్తారు. దత్తాత్రేయునికి షోడశోపచారాలతో పూజ చేస్తారు. జప ధ్యానాలకు ఈరోజు ప్రాముఖ్యం ఇస్తారు. దత్తాత్రేయుని యోగ మార్గం అవలంబిస్తామని సంకల్పించుకుంటారు. ఈ దత్త చరిత్ర, గురు చరిత్ర, అవధూత గీత వీటన్నిటినీ కూడా పారాయణ చేస్తారు. ఈ రోజు ఉపవాసం ఉండడం కూడా చాలా ఆనవాయితీగా వస్తుంది. సాయంత్రం వేళలో భజనలు చేస్తారు. మహబూబ్ నగర్ జిల్లాలోని కురుపురంలో, తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురంలో, గాన్గాపూర్లోను, తర్వాత దత్తావతారాలు ఎక్కడైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా ఈ స్వామికి సంబంధించిన పూజలు, వ్రతాలు జరుగుతాయి. అలాగే దత్తాత్రేయ ఆలయాలలో ప్రత్యేక పూజలు కూడా చేస్తూ ఉంటారు. సమస్యలు తీర్చే కొన్ని దత్తాత్రేయ మంత్రాలు కొన్ని తెలుసుకుందాం. సర్వబాధ నివారణ కోసం నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధ ప్రశమనం కురు శాంతిం ప్రయశ్చమే. సర్వరోగ నివారణ కోసం దత్తమంత్రం నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వరోగ ప్రశమనం కురు శాంతిం ప్రయశ్చమే. అలాగే కష్ట నివారణ మంత్రం అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తుగామి స్వభక్తానాం ఉద్ధర్త భవసంకటాత్. ఈ మంత్రాలన్నీ మీ సమస్యకు తగినట్టుగా ఏది అవసరమో ఆ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ జపం చేసుకుని ఇలా నలభై ఒక్క రోజులు చేసుకుంటే మన సమస్యలు తీరే అవకాశం ఉంటుంది. అలాగే ఆయన ఎందరో మహా పురాణ పురుషులకు, దేవతలకు జ్ఞానబోధ చేసిన సందర్భాలు మనకి వివిధ పురాణాల్లో కనిపిస్తూ ఉంటాయి. దత్తాత్రేయుణ్ణి భక్తితో స్మరించిన వారికి సమస్త పాపాలు నశిస్తాయి. దత్తాత్రేయుడు కేవలం స్మరణ మాత్ర సంతుష్టుడు. తీవ్రమైన పూజాధికారులు చేయకపోయినా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనే పవిత్ర భావనతో నీవు తప్ప ఎవరూ దిక్కులేరు అన్నట్లుగా మనం గనక భక్తితో దత్తా దత్తాన్ని స్మరిస్తే చాలు, ఏదో ఒక రూపంలో వచ్చి రక్షించి కోరిన కోరికలు తీరుస్తాడని నమ్మకం. ఈ Datta Jayanthi సందర్భంగా మనం ఆ స్వామిని పూజించి సేవిద్దాం. సర్వే జన సుఖినో భవంతు.